వృషభ రాశి వారు కోటీశ్వర్లు అయ్యే ముందు ఖచ్చితంగా మీకు ఈ లక్షణాలు కనిపిస్తాయి. మరి ఇంతకు ఆ లక్షణాలు ఏంటి? కోటీశ్వర్లు అయ్యే ముందు వృషభ రాశిలో జన్మించిన జాతకులకు వచ్చే సంకేతాలు వేటి ద్వారా తెలుస్తాయి? అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఉండాలి అనంటే ముందుగా మీకు కనిపించే లక్షణాలు ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వృషభ రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మనలో ప్రతి ఒక్కరూ కూడా నార్మల్గా ఎలా ఆలోచిస్తాం? ఆ యొక్క ధనలక్ష్మి ఆశీస్సులు మనపై ఉండాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటాం కదండి. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా కూడా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే లక్ష్మీదేవిని ఇంట్లో గనక నివాసం ఉంటే ధనం కొరత అనేదే ఉండదు. ఎందుకనంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు కాబట్టి. అలాంటి ఆ ధనలక్ష్మి వృషభ రాశి వారిని అదృష్టవంతులు చేయబోతున్నారు. విపరీతమైన ఆదాయం, ధనవృద్ధి కలగబోతుంది. ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం వల్ల మీరు జీవితంలో ఉన్నతమైన స్థితికి చేరుకోబోతున్నారని చెప్తున్నారు పండితులు. అవునండి, స్వయంగా చెప్తున్నారు. ఈ క్రమంలో వృషభ రాశి వారు కోటీశ్వర్లు అయ్యే ముందు మీకు శుభ సంకేతాలు ముందుగానే వస్తాయి. కానీ మీరు గ్రహించాలి. కొన్ని సూచనలు ఎలా అంటే కలలో కూడా కనిపిస్తాయండి. మరీ ముఖ్యంగా చెప్పాలి అనంటే వృషభ రాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటి? ఈ రాశి గల జాతకుల వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు ఎలాంటి సూచనలు కనబడతాయి? వాటిని మీరు ఎలా గమనించాల్సి ఉంటుంది? ఏ విధంగా గ్రహించాల్సి ఉంటుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. లక్ష్మీదేవి తన భక్తులను అనుగ్రహిస్తే సిరి సంపదలతో వారు తులతూగుతారు. లక్ష్మీదేవి తన భక్తులకు అపారమైన శ్రేయస్సు, సంపదను ఇస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మనిషిని సంపన్నుణ్ణి చేస్తుంది. సంపదలకు ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవి దయ ఉంటే ఆ మనిషి ధనవంతుడి కావడానికి ఎంతో కాలం పట్టదు. వాస్తు శాస్త్రంలో అటువంటి కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. ఈ సంకేతాలను పొందిన వారికి సమీప భవిష్యత్తులో డబ్బు సంపాదించే బలమైన ఛాన్స్ అనేది ఉంటుంది. అవునండి. అయితే మీరు డబ్బును పొందే ముందు డబ్బు మీ వైపుకు సూచిస్తుంది, అంటే మీ వైపు వస్తుందని ముందుగానే తెలిసే కొన్ని సంకేతాలు ఆ అమ్మవారు లక్ష్మీదేవి ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా తమ జీవితం మలుపు తిరుగుతుందని, అందుకు సంబంధించిన సంకేతాలు ముందుగానే తెలుస్తాయని అంటారు. అలాగే డబ్బు వచ్చే ముందు, కోటీశ్వరులు కాబోయే ముందు కూడా కొన్ని శుభ సంకేతాలు తెలుస్తాయని అంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి వచ్చే ముందు మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. రాగ ద్వేషాలు, ఈర్ష్య, అసూయ, కోపం వంటివి తగ్గుతాయన్నమాట. కుటుంబంలో ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి, అంటే పెరుగుతాయి. అందరూ సంతోషంగా జీవిస్తారండి. భార్యాభర్తల మధ్య కలహాలకు స్పేస్ అనేది ఉండదు. మనస్పర్ధలు, విభేదాలు, గొడవలకు తావు ఉండదు. ఇక ఇవన్నీ తగ్గి సంతోషంగా ఉన్నారంటే మీ ఇంటికి, వృషభ రాశి వారి ఇంటికి ఆ అమ్మ లక్ష్మీదేవి వచ్చినట్లు భావించండి. అయితే కోటేశ్వర్లు అయ్యే ముందు వృషభ రాశిలో జన్మించిన జాతకులకు కొన్ని శుభ సంకేతాలు వస్తాయి. ఇలాంటి సంకేతాలు వస్తే ఈ యొక్క రాశి వారికి తిరుగు అనేది ఉండదు. వృషభ రాశి వారు ఎక్కువ డబ్బును సంపాదించడం జరుగుతుంది. ఇక అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం మిమ్మల్ని ఒక గొప్ప మనిషిని చేస్తుందండి. సంపదలకు ఆది దేవత అయిన లక్ష్మీదేవి దయ ఉండటం వల్ల మీరు ధనవంతులు ఖచ్చితంగా అవుతారని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. వాస్తుశాస్త్రంలో అటువంటి కొన్ని శుభ సంకేతాలు చెప్పబడ్డాయి. ఈ సంకేతాలను పొందిన ఈ యొక్క వృషభ రాశి వారికి సమీప భవిష్యత్తులో డబ్బు సంపాదించే బలమైన ఛాన్స్ వచ్చి తీరుతుందండి. ఆ మహాలక్ష్మి అనుగ్రహం అనేది ఉంటే చాలు, ఎవరైనా ధనవంతులవుతారని, తమ జీవితాంతం సంతోషంగా ఉంటామని, తమ ఇల్లు సంపదలతో నిండి ఉంటుందని నమ్ముతారు. మరి లక్ష్మీదేవి వల్ల ధనాన్ని పొందే వృషభ రాశి వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే ముఖ్యమైన సంకేతాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. ముందుగా చూస్తే కోకిల కూత. కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. అసలు ఆ యొక్క స్వరం వింటేనే మనలో చాలా తేజస్సు అనేది కలుగుతుంది. కోకిల చేసే శబ్దం ధనానికి సూచికగా చెబుతుంటారు. కోకిల కూసే దిశ, ఆ యొక్క డైరెక్షన్ ఆధారంగా కూడా శుభ అశుభాలను గుర్తిస్తూ ఉంటారు. ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత గనక వృషభ రాశి వారికి వినిపిస్తే నష్టం జరుగుతుందని నమ్ముతారు. అదే సాయంత్రం పూట కనుక వినిపిస్తే వృషభ రాశిలో జన్మించిన జాతకులు మీకు శుభం జరుగుతుందని అంటుంటారు పండితులు. మధ్యాహ్నం పూట వేళ కోకిల కూత వినిపించినా అది మీకు వృషభ రాశి వారికి శుభం జరుగుతుందని నమ్ముతారండి. ఏదైనా పని మీద మీరు వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం అక్కడ కనుక మీకు వినబడితే మీకు లాభాలు వస్తాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మామిడి చెట్టు మీద కూర్చుని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని దానికి ముందుగా శుభసూచకం అనమాట అండి. ఇక నెక్స్ట్ చీమలు గనక ఇంట్లో తిరిగితే ఇంట్లో చీమలు ఉంటే చీమల మందు వేసి మనం చంపేస్తూ ఉంటాం కదండీ! అయితే ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే మంచిదని మన యొక్క శాస్త్రం చెబుతోంది. నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే మంచిదని అంటుంటారు. అక్షింతలు అనేవి శుభాన్ని కలగజేసేవి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అక్షింతలు బియ్యంతోనే చేసేవి కాబట్టి సంపదతో ముడిపెడతారు. ఇక ఇంట్లో ఎర్రచీమలు పెరిగితే మాత్రం అప్పు పెరుగుతుందని నమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసి బల్లి. బల్లి మీద పడితే, బల్లి పడితే మనలో చాలామంది కూడా తెగ చిరాకు పడిపోతూ ఉంటారు. అశుభంగా భావిస్తారు. అయితే అదే బల్లి కొన్ని చోట్ల కనుక పడితే వృషభ రాశిలో జన్మించిన జాతకులకు శుభాలు జరుగుతాయని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. శాస్త్రం ప్రకారం కుడి చేతిపై అంటే కుడి చేతి మీద పడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే, అది గుర్తుపెట్టుకోండి, కుడి చేతిపై పడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం. కోట్లు గడించబోతున్నారు వృషభ రాశి వారు. బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తుంటారు కదండి. గుర్తుపెట్టుకుని బల్లి సంపదకు చిహ్నంగా అది కూడా మీకు చాలా మేలు జరుగుతుంది. నెక్స్ట్ రెండు తలల పాము గనక వృషభ రాశి వారికి కనిపిస్తే ఏమవుతుందో చూద్దాం. పాము అంటేనే మనలో చాలా మందికి భయమేస్తూ ఉంటుంది. ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కాటేస్తుందని చంపేందుకు ప్రయత్నిస్తూ ఉంటారండి. కానీ పాములు శుభసూచకమని కొంతమంది నమ్మకం. ఇంట్లో ఎప్పుడన్నా రెండు తలల పాము కనపడితే మంచిది. చూసిన వారి ఇంటికి వెళ్ళడం వల్ల కూడా శుభం కలుగుతుందని నమ్ముతారు. పాము కనిపిస్తే చంపడానికి బయటకు వెళ్లేందుకు మార్గం చూపించాలండి. ఇలా చేస్తే ఆ లక్ష్మీదేవి తలుపు తడుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇకపోతే వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారండి. అదేవిధంగా వృషభ రాశి వారు కోటీశ్వర్లు అయ్యే ముందు కనిపించే మరికొన్ని సంకేతాలు ఎలా ఉంటాయంటే, వీటిని గనక మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా పరిశీలించుకుని సద్వినియోగం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా వృషభ రాశి వారి జీవితంలో ఉన్నతమైన స్థితికి చేరుకుంటారండి. ఉదయాన్నే కలలో ఉదయిస్తున్న సూర్యుడు లేదా పున్నమి నాడు నిండు చంద్రుడు కనిపిస్తే త్వరలోనే మీ చేతికి డబ్బు అందుతుందని, అది కూడా పెద్ద మొత్తంలో అందుతుందని అర్థం. అందుకే ఈ సంకేతం కూడా మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. ఇక బంగారం ధరించినట్లు కనిపిస్తే ఇంకా మీకు కోటీశ్వరులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని మీరు కూడా ఎవరైతే వృషభ రాశి వారు చేరుకోవాలని కూడా మీరు ఎదుటి వాళ్ళకి ఎంతో కొంత దాన ధర్మాలు చేయాల్సి ఉంటుందండి. ఉదయాన్నే ఆవు గడ్డి మేస్తున్నట్లు కనిపించినా కూడా త్వరలోనే వృషభ రాశి వారి ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని గ్రహించాలి. ఇక వీటితో పాటు ఏదైనా మీకు అత్యంత ఇష్టకరమైన భగవంతుడు మీకు కనుక కనిపించినట్లయితే, అంటే ఆ భగవంతుడు ఆలయం కానీ లేదంటే ఆ భగవంతుని యొక్క ఫోటో కానీ మీకు కనిపించినట్లయితే ఆయన మీపై ఎప్పుడు తన ఆశీస్సులను ఉంచుతారని నమ్మాల్సి ఉంటుందండి ప్రతి ఒక్క భక్తులు కూడా. అలాగే ఉదయాన్నే రాజు రాణి కలలో కనిపించినా కూడా ఆమె ఆ యొక్క స్త్రీ తల్లి కాబోతున్నట్లు సంకేతమట. ఇక కలలో జుట్టు రాలుతున్నట్లు, బంగారం కనిపించినట్లు, ఇకపోతే మీకు ఎదురు పడినప్పుడు ఆవు పాలిస్తున్నట్లు కల్లో గనక కనిపిస్తే వృషభ రాశి వారు తాము త్వరలోనే కోటీశ్వరులు అవుతారు అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ అంతేకాదు మీపై ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ఈ విధంగా కోటీశ్వరులు అయ్యే ముందు వృషభ రాశి వారికి శుభ సంకేతాలు ఇలాంటి లక్షణాలు మీకు కనిపిస్తాయి. సో చూసారు కదా, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.